Welcome to Namitha News. శ్రీవారిని దర్శించుకున్న బీజేపీ ఎమ్మెల్సీ సోమువీర్రాజు. ఆపరేషన్ సింధూర్ శ్రీవారి ఆశీస్సులతో విజయం సాధించింది. సైనికులకు ఉత్సాహం, శక్తిని ఇవ్వాలని స్వామివారిని కోరుకున్న సుదర్శన్ S-400 Pakistan పై దాడి చేయడానికి వినియోగించి పాక్ ఆర్థిక మూలాలపై దెబ్బ కొట్టే ప్రయత్నం చేస్తుంది. సైన్యం ప్రధాని మోదీకి మనోధైర్యంను కల్పించాలని కోరుకున్న సోము వీర్రాజు, ఏపీ బీజేపీ ఎమ్మెల్సీ.
అది కానీ లేకుండా మనకి ఇబ్బంది అయిపోతుంది. ఒకటి ఇది 11,000 కోట్లు అంటారండి. ఇది 10,000 చిల్లర కోట్లు. మనం ఒక 4, 5 కొన్నాం మనం. 4, 5 కొన్నాం రష్యా వాళ్ళ దగ్గర కొన్నాం. రెండు అక్కడ పెట్టున్నారు, రెండు అరుణాచల్ ప్రదేశ్ పెట్టేస్తున్నారు. తెలియకుండా చైనా వాడు ఎప్పుడు వస్తారని ఆడ రెండు పెట్టున్నారు. అది 400 600 కిలోమీటర్ రేడియస్ సప్లై చేస్తుంది. 400 కిలోమీటర్లు 50 కిలోమీటర్లు
S-420 400.
400. Sudarshan అంటారు, సుదర్శన్ చక్ర. సుదర్శన్ చక్ర ప్లస్ మన వీర సైనికులు దిగ్విజయంగా సింధూరాన్ని పూర్తి చేసుకుని భారత మాతకి వీర సింధూరం దిగుతారు. ఆపరేషన్ సింధూర్.
నా బాలన్న.
నా ఫోన్ ఇటీ. ఏదైనా అవసరం చెప్పు. Thank you. Gate వచ్చేసారు. నమస్తే. రెడపని ఎక్కడ?
ప్రారంభించిన ఈరోజు స్వామివారి దర్శనంలో మా భానుప్రకాష్ రెడ్డి గారు, ఆనంద్ గారు ఈ రోజుని వెంకటేశ్వర స్వామిని వారి యొక్క ఆశీర్వాదాన బలంతో ఆపరేషన్ సింధూర అనే కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తించారు. వారికి ఇంకా కూడా సైనికులకి ఉత్సాహాన్ని నింపాలి, వారికి శక్తిని ఇవ్వాలని స్వామివారిని కోరుకుంటూ, స్వామివారి యొక్క దయ మూలంగా ఏదైతే 400 S-400 ఏదైతే ఉందో సుదర్శన్ అనే పేరుతో స్వామివారి యొక్క నామకరణం సుదర్శన్ యొక్క చక్రం, వారి చేతిలో ఉండేటువంటి చక్రాన్ని ఈవేళ మరొకసారి పాకిస్తాన్ మీద వినియోగించి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టేటువంటి గట్టి ప్రయత్నం భారత సైనికులు చేయడం ఏదైతే ఉందో దీన్ని నిజంగా కూడా స్వామివారి యొక్క అదృష్టం, వారి యొక్క ఆశీర్వచనాలు అనేటువంటి అభిప్రాయం మాకు కలిగింది. అదేవిధంగా స్వామివారు రాబోయేటువంటి రోజుల్లో మన యొక్క సైనికులకి వారికి ఇంకా ఆత్మస్థైర్యాన్ని నింపి పాకిస్తాన్ కనుసన్నల్లో నిద్రపోయే విధంగా ప్రయత్నం చేయాలని ఆ విధంగా స్వామివారిని కోరుకోవడం జరిగింది. అదేవిధంగా మోడీ గారికి ఇంకా కూడా స్వామివారి యొక్క మనోధైర్యాన్ని ప్రసాదించే విధంగా చేయాలని స్వామివారిని కోరుకోవడం జరిగింది. అలానే ఈ రాష్ట్రంలో అభివృద్ధి చాలా చురుకుగా జరుగుతున్న ప్రయత్నాలు జరుగుతున్నాయి. దానిలో ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, లోకేష్ గారు కానీ అనేక విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి కూడా ఇంకా శక్తినివ్వాలని స్వామివారిని కోరుకోవడం జరిగింది.